మంచిర్యాల పట్టణంలోని ఎంఎన్ఆర్ గార్డెన్స్లో సింగరేణి 55వ వార్షిక భద్రతా పక్షోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అతిథిగా హాజరైన general of mines safety Ujjwal Tha ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సింగరేణి 1889లో ప్రారంభమైందని గుర్తు చేశారు. రక్షణలో ప్రస్తుతం జరిగిన మార్పుల గురించి ఆయన భారీ మిషనరీల ద్వారా బొగ్గు ఉత్పత్తి, ఉత్పాదకత పెరిగిందన్నారు. రక్షణకు ముందుగా ప్రాధాన్యత ఇవ్వాలని సూచించారు. అందరూ ఆరోగ్యంగా ఉండాలని, సురక్షితంగా రక్షణతో ఉండాలని పిలుపునిచ్చారు.
అందరూ కూడా ఒక్కసారి సామినేర్ ఇనాగ్రేషన్ ని ఆస్వాదిద్దాము.
రక్షణ అనేది అత్యంత విలువైనది. మన ప్రాణాన్ని, కార్మికుల ప్రాణాలు కానీ అధికారుల ప్రాణాలు కానీ అత్యంత విలువైనది. దాన్ని రిప్లేస్ చేసే శక్తి ఎవరికి లేదు, ఆ పుట్టించే బ్రహ్మకి లేదు. సో మనమందరం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈవెన్ మీ బంధుమిత్రులు కానీ కుటుంబ సభ్యులు కానీ చెప్పేది ఏంటంటే, ఇప్పుడు దాకా ఎప్పుడైనా ప్రమాదాలు జరిగితే అవన్నీ కూడా ఏదో మనం అకస్మాత్తుగా జరిగేది కాదు. అండర్ గ్రౌండ్లో కానీ మిగతా చోట ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు, ముఖ్యంగా అండర్ గ్రౌండ్లో ముందు అక్కడ డిఫరెంట్ సౌండ్ రావడము, అక్కడ నుంచి సైడ్ ఫాల్ కావడము, లేకుంటే అక్కడ జియాలజీ కండిషన్ బాగాలేకడు, ఇవన్నీ జరిగితేనే అవుతాయి. సో ఎక్కడ కూడా మనం అండర్ గ్రౌండ్లో చూస్తే ఎక్కడ కూడా 500 1000 టన్నులకు ఎక్కువ రావు. కంపెనీ ఎప్పుడైతే రోజుకి సరాసరి 2 లక్షల టన్నుల బొగ్గు ఉత్పత్తి చేస్తున్నప్పుడు ఏదో ప్రాంతంలో నాకు ఒక పూటనో ఒక రోజు వారం రోజులో అక్కడ నుంచి బొగ్గు రాకపోతే కంపెనీకి ఏమీ సమస్య లేదు. మీ ప్రాణాలే మన రక్షణ ఇంపార్టెంట్. ఉత్పత్తి.
మన ప్రొడక్షన్ ప్రొడక్టివిటీ అన్నీ జరిగింది, మంచిగానే అయింది, ఎక్కువ అయింది, యాక్సిడెంట్ కూడా తగ్గింది, కానీ జీరో కాలేదు. ఇప్పుడు కూడా ప్రతి సంవత్సరాలు కోల్ మైన్స్లో ఆల్ ఇండియాలో 30 to 40 accident అన్ని దగ్గర స్టాగ్నెంట్ అయిపోయింది. అట్లానే మెటల్ మైన్స్ కూడా ప్రతి సంవత్సరము 30 to 40 accident అవుతుంది. మనం అది ఇంప్రూవ్ చేసుకోవాలి. అది లిమిటెడ్ ప్రెస్క్రిప్టివ్ రెగ్యులేషన్ ఉంటే ఇప్పుడు మనం అది మామూలు మనం ఆగా మెకనైజేషన్ అన్నట్టు కాదు. దానికి అవశ్యం మనం ఏం చేసుకోవాలంటే సైంటిఫిక్ స్టడీ చేసి SMP మనం ఒకటి రిస్క్ అసెస్మెంట్, అది మనం 2017లో కోల్ మైన్స్ రెగ్యులేషన్ చేంజ్ అయింది. దాని మీద scientific study based mining system and SMP based risk assessment SMP system we have brought into our.
తనకు రావాల్సిన 160 రూపాయలు అడిగినందుకు కత్తితో దాడి చేసిన